శరీరంలో లేకుంటే మనం కలిగి ఉన్న ఆ దేవుడిచ్చిన ఆయుష్లో దేవునికి ఇవ్వవలసిన ఆ సమయాన్ని మనం దేవునికి ఇవ్వలేకపోతూ ఉన్నాం. బాగా వినాలి. అయిపోతే వదిలేస్తాం. మనము దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని దేవునికి ఇయ్యలేక వదిలేస్తున్నాం. వాస్తవంగా దేవుని పిల్లలు ఈరోజు ఆలోచన చేసేది ఏంటంటే, దేవునికి నేను ఎంత సమయం ఇస్తే ఆయన నన్ను అంత గొప్పగా చేస్తాడు అని ఆలోచన చేస్తే, ఒక దినానికి ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు. ఇప్పుడు ధర్మశాస్త్ర కాల ప్రకారం గిన ఆలోచన చేస్తే, అందరు ఇట్లా ఆలోచన చేయండి, ఇటు చూడండి అమ్మా. ధర్మశాస్త్ర ప్రకారంగా ఆ కాలమునందు ఆలోచన చేస్తే ఆ పదవ భాగము ఆయనకు ఇవ్వాలి. అంటే దాదాపుగా రెండు గంటల నలభై నిమిషాలు ఆయనది ధర్మశాస్త్రం. ఇప్పుడు క్రొత్త నిబంధన కాలం కదా, ఇంకొంచెం ఎక్కువ ఇవ్వాలి, ఇంకొంచెం ఎక్కువ ఇవ్వాలి. అంటే అంతే ఇవ్వాలని కాదు, శ్రేష్టంగా ఇవ్వాలి. అంటే ఎంత ఇవ్వాలి? ఎంతైనా ఇవ్వచ్చు ఆయనకు, మనకు ఆ టైం ఉంటే. ఇప్పుడు ఏంటంటే మనకు టైం లేదు, అసలు టైం అనేది మనకు లేదు. అందరము కూడా బిజీ, ఎస్పెషల్లీ క్రైస్తవులు కూడా బిజీనే. ఈ బిజీ టైంలో ఏం చేస్తున్నామంటే దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని, దేవుని కొరకు మనము కలిగి ఉండవలసిన ఆ యొక్క ఆ గ్యాప్ని మనం ఏం చేస్తున్నామంటే మరొక దానికి ఉపయోగించడం వలన మనకు దేవునికి కొంత గ్యాప్ ఏర్పడుతుంది. ఈ గ్యాప్ ఎప్పుడు పుడుతుంది అంటే ఆ ఖచ్చితంగా ఆదివారం పుడుతుంది, అవునా కదా? ఎట్లా రెండు గంటల చిల్లర మనం ఇక్కడ ఉంటాం కాబట్టి, ఓ ఒక రోజు కాకపోయినా వారానికి ఒకసారైనా రెండు గంటలు దేవుని మందిరంలో ఉంటున్నామనే ధైర్యం ఉంది. అంతేగాని ఆ మిగతా ఏడు రోజులు లేక మిగతా ఆరు రోజుల యొక్క సమయము ఏమవుతుందో మనకు తెలియదు. మహా అయితే దేవునితో ఒక అరగంట కూర్చుంటామేమో రోజుకు, అంతేనా? ఒక అరగంట కూర్చుంటాం, మహా అయితే గంట, గంట కంటే ఎక్కువ కూర్చోం మనం. కూర్చుంటామా? గంట. మరి ధర్మశాస్త్రకాల సంబంధమైన విధానాలను బట్టి దేవుని యొక్క మనస్సును ఆలోచన చేస్తే గంట నలభై నిమిషాలు అక్కడ వేస్ట్ అవుతుంది, ఆయనకి ఇవ్వటం లేదు. అది దొంగలతనం. ఎవరు దొంగలు అని దీని ఆలోచన చేస్తే, ఎవరైతే సమయాన్ని దేవుని కొరకు హెచ్చించలేకపోతున్నారో వారే దొంగలు. అందులో మనం ప్రధానంలో, అవునంటారు కాదు? అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో చెప్పబడిన మాట ఏంటంటే, ఒక ఆయన ఈరోజు మన ముందుకు వచ్చి అంటున్నాడు, ఇదిగో all of you listen here, ఇదిగో నేను చెప్పిన మాటలు వినండి, నేను దినమునకు ఏడు మార్లు దేవుణ్ణి స్తుతిస్తున్నాను అన్నాడు. ఏమంటున్నాడు ఆయన? నేను దినానికి ఏడు సార్లు దేవుని స్తుతిస్తూ ఉన్నాను, మరి మీరేం చేస్తున్నారు అని అంటే మనం ఇంత ఆలోచన చేయాలి.
అవునా తండ్రి, అట్టి సమయం ఎలా వచ్చింది? ఎవరైనా ఈ స్తుతించిన ఆయన ఎవరు? ఒక ఆర్డినరీ పర్సన్ అనుకుంటున్నారా? ఒక మామూలు మనిషి అనుకుంటున్నారా? ఏ పని బాట లేకుండా ఆ దేవుని బైబిల్ పట్టుకొని తిరిగేవాడు అనుకున్నారా? ఒక రాజు, ఒక రాజ్యానికి రాజు. ఒక రాజుకి పరిపాలన బాధ్యత, పరిపాలన దక్షత ఎంత ఉంటది అంటే ఇంకా తన సమయం అంతా కూడా ప్రజల కొరకు, ప్రజల యోగక్షేమాల కొరకు, తన ప్రభుత్వం మీద అదే ఆలోచన ఉంటుంది తప్ప మరొక ఆలోచన ఉండదు. మీకు తెలుసో తెలియదో, మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా పద్దెనిమిది గంటలు ప్రజల కోసమే మేలుకొని ఆలోచన చేస్తారంట. ఎన్ని గంటలు? పద్దెనిమిది గంటలు, అంటే మూడు షిఫ్ట్లు. మరి ఆ ఎనిమిది గంటలు, మిగతా ఎనిమిది గంటలు, మిగతా ఆరు గంటలు ఆయన నిద్రపోతాడు, ఆరు గంటలు మాత్రమే. అలాగే మిగతా నాయకుల యొక్క శైలి ఉంది, అది పరిపాలన దక్షత. మరి దేవుని పిల్లలను గురించి పరలోకమందున్న దేవుని యొక్క ఆలోచనను మనం ఒకసారి ఆలోచన చేయగలిగితే మనము దేవుని కోసము ఎంత సమయాన్ని కలిగి జీవిస్తూ కొనసాగుతున్నాం? ఒకసారి ఆలోచన చేయండి. ఎంత సమయం ఉంది? ఒకసారి ఆలోచన చేద్దాం. అప్పుడెప్పుడో ఒక గంట సమయాన్ని కేటాయించాం, ఎప్పుడో మొదలు పెట్టాం, ఆ గంట అలాగనే జరుగుతూ వస్తుంది. ఇంకొంచెం పెంచడానికి సమయం లేదా? ఉండదంటారా? ఉండదంటారా? ఉండొచ్చు, కానీ మనము ఆలోచన చేయం. ఖచ్చితంగా గంటను మాత్రమే అని గీటు గీసుకొని వచ్చేస్తాం. ఆత్మీయ జీవితంలో మన యొక్క దేవునితో సంబంధము లేకుంటే బాంధవ్యము దినదినము ఏమవుతూ ఉండాలి అంటే కొంచెం పెరుగుతూ ఉండాలి. ఒక్కొక్క నిమిషము లెక్కేసుకోండి. ఒక్కొక్క నిమిషం కాకుంటే అర నిమిషం లెక్కేయండి ఒక రోజుకి. రోజుకి అర నిమిషం లెక్కేసినా కానీ నెలకి ఎన్ని నిమిషాలు వస్తాయి? పదిహేను నిమిషాలు పెరుగుతాయి. ఒక నెలకి పదిహేను నిమిషాలు. అది సంవత్సరం అంతా కొనసాగించండి. ఒక సంవత్సరంలో గంట గంట మీరు అలవాటు ఉంది. ఆ సంవత్సరంలో మీ యొక్క ఆత్మీయతను ఎంత పెంచుకోవాలనుకుంటున్నారంటే అర నిమిషాన్ని, అంతేనా? ఈ అర నిమిషాన్ని మనం కోట్ చేస్తూ వస్తే ఎంత వస్తుంది అంటే ఒక పదిహేను నిమిషాలు వస్తుంది. ఈ పదిహేను నిమిషాలు, గంట పదిహేను నిమిషాలు రాబోయే సంవత్సరం కొరకు సిద్ధపడాలి. మరొక పదిహేను నిమిషాలు, గంట పదిహేను నిమిషాలు అయిపోయా. నెక్స్ట్ మరొక ఇయర్ వస్తుంది. దేవుడు మన ఆయుష్ని పెంచితే, దేవా ఈ సంవత్సరంలో మేము మేము మీకు ఇచ్చిన సమయాన్ని బట్టి కొంచెం పెంచుకున్న దాన్ని బట్టి మరలా ఈ సంవత్సరం కూడా మరి కొంచెం పెంచుతామని మరి కొంత పెంచ, అలా పెరుగుతూ పోతుందే కానీ తరుగుతుందంటారా? దేవుని యొక్క పిల్లలు ఆత్మీయతలో ఎదగటం అంటే దేవునితో ఎక్కువ సమయాన్ని కలిగి ఉండటము, అది వారికి ఆశీర్వాదకరం. పరిశుద్ధ గ్రంథంలో దావీదు గారు కలిగి ఉన్న పరిస్థితి అలాంటిదే. తాను దేవునితో ఎక్కువగా తన యొక్క విధానాన్ని, జీవితాన్ని, తన యొక్క ఆత్మీయతను దేవునితోనే ముడివేయటానికి ప్రతి చోట కనిపిస్తూ వచ్చాడు. నా బ్రతుకు దినములన్నీయు, నా జీవిత కాలం అంతా నేను నేను ఉన్నంత వరకు నా దేవునితోనే నేను ఉంటానని ఎన్నో మార్లు బైబిల్లో చెప్తూ వచ్చాడు. అలా చెప్తూ చెప్తూ చివరికి వచ్చి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో దినమునకు ఏడు మార్లు నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అంత టైం ఎక్కడొచ్చిందో ఆయనకి, అంత అంత సమయం ఎలాగా వెసులుబాటు అయిందో. ఈరోజు మనము ఒకసారి ఆలోచన చేస్తే, అంతగా స్తుతించాడు కనుక దేవుడు అంతగా ఆయన్ని ఆశీర్వదించాడు, అంతగా ఆయన ఇష్టపడ్డాడు. ఆయన గురించి మాట్లాడిన మాట ఏంటో తెలిసిన? దేవుని గురించి, దావీదుని గురించి, దావీదు నా హృదయానుసారుడు. దేవుని యొక్క హృదయం ఏంటో దావీదును చూస్తే తెలుస్తుందట. ఇప్పుడు మనం కూడా అలాంటి హృదయానుసారులం కావాలి అనే ఆలోచన దేవునికి. అది ఒకరితో పరిమితం పరిమితం చేయడానికి దేవుడి వాక్యం రాయలేదు. అది దావీదు కోసమే కదా అనటానికి వీల్లేదు. అలాంటి దావీదులుగా మనం కూడా ఉండటానికి ప్రయత్నం చేయాలి, సిద్ధపడాలి. ఆ క్రమాన్ని మనం కొంచెం ఆలోచన చేయగలిగితే మంచిది. కనుక మనము మన జీవితంలో మన ఆత్మీయతని లేక పెంచుకోవటం ద్వారా కలిగే ప్రతిఫలం ఏంటంటే, దేవుడు తనకు అనుకున్నట్లుగా తన తన యొక్క చిత్తంలో మనల్ని రూపించినట్లుగా భూమి మీద మనల్ని ప్రొడ్యూస్ చేస్తాడు, మనల్ని అలా చూపిస్తాడు. అలాంటి స్థితి మనము కలిగి ఉండాలి. నెంబర్ టూ, మరొక చోట మరొక చోట ఒక మాట రాయబడింది చూడండి. కీర్తనల గ్రంథము యాభై ఎనిమిదవ కీర్తన పదిహేడవ వచనంలో మరొక మాట రాయబడింది. కీర్తనకారుడు ఇక్కడ ప్రారంభంలో తన యొక్క జీవితం ఎలా కొనసాగించాడో రాశాడు.
యాభై ఐదు పదిహేడు.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించు మొరపెట్టుకొందును.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును.
మొరపెట్టుకొందును.
తన జీవితం ఎలా ప్రారంభించాడు? ఎలా ప్రారంభించాడమ్మా? రోజుకి మూడు సార్లుగా ప్రారంభించాడు. ఎప్పుడెప్పుడంటే సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నము. సాయంకాలము, ఉదయ మధ్యాహ్న కాలములుగా నేను ధ్యానించుటకు లేక నేను మొరపెట్టుటకు నేను ప్రారంభించాను అన్నట్లుగా దేవుని వాక్యం మనతో చెప్తా మనం చూస్తాం. ఒకసారి ఆలోచన చేయండి, ప్రారంభము ఎలా ఉందో ముగింపు వచ్చేసరికి ఎంత ఆ, ఆ, గొప్పగా ఉందో చూడండి. ధ్యానించుట మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. నేను ఇలా మొదలు పెట్టాను. ఎలా మొదలు పెట్టాను? సాయంకాలము, మధ్యాహ్నము, ఉదయము. సాయంకాలము, ఉదయము, మధ్యాహ్నము నేను ధ్యానించడానికి మొదలు పెట్టాను. నేను ధ్యానిస్తూ నా ప్రార్థన చేస్తున్నాను. నా ప్రార్థనకు ప్రతిఫలాన్ని దేవుడు ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? ఇచ్చిన తర్వాత చివరిలో ఆయన అంటున్న మాట ఏంటి? ఇదిగో దినమునకు ఏడు మార్లు నేను ఆయన స్తుతిస్తున్నాను. ఆయన ప్రారంభం అలా ఉంది, ముగింపు సూపర్గా ఉంది. ఈరోజు మనల్ని కూడా అలాగనే అడుగుతున్నాడు, మనల్ని కూడా అలాగే కోరుకుంటున్నాడు. మనం ఆ విధంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మన మన మొరని ఆలకించి మనల్ని ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇటు ఇటు విషయాన్ని మనం ఆలోచన చేయాలి. మరొక విషయాన్ని, మరొక వ్యక్తిని మీకు నేను చూపించడానికి ప్రయత్నం చేస్తాను. మరొక వ్యక్తి దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదే వచనం. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదే వచనం.
ఇట్టి శాసనము సంతకము చేయబడెనని దావీదు తెలుసుకొనినను దానియేలు తెలుసుకొనినను
ఆ, ఆ. ఎవరమ్మా? ఆ దానియేలు తెలుసుకున్నాను.
అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము
ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా వినండి, మందిరంలో కాదు, యథాప్రకారముగా తన ఇంటికి వెళ్ళి అనుదినము, జాగ్రత్తగా వినాలి.
అనుదినము ముమ్మారు మోకాళ్ళూని
ఎప్పుడెప్పుడు అంటామా? అనుదినము యథాప్రకారముగా అంటే కంటిన్యూగా తన ఇంటికి వెళ్ళి అది కష్టమైన నష్టమైన అడ్డంకులు వచ్చినా శ్రమ అయినా ఏదొచ్చినా, ఒకవేళ ఆ కొన్నిసార్లు మనకు మనకే ఎక్కువ అడ్డంకులు వస్తాయి. దానియేలు కూడా అలాంటి అడ్డంకి వచ్చింది. ఏమని అడ్డంకి తెలిసిన?
అస్సలు నువ్వు దేవునికి ప్రార్థనే చేయకూడదు అనే ఆజ్ఞ వచ్చేసింది. ఆ ఆజ్ఞల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన గురించి రాసిన మాట ఏంటంటే, అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాల్లోని, ఎన్నిసార్లంట?
తన ఇంటి పైగది
కుమార్.
ఎన్నిసార్లమ్మా? అనుదినము అంటే ఎవ్రీడే కంటిన్యూగా డేకు రోజుకు మూడు సార్లు ఆ మోకాళ్ళుని తన ఇంటి పై గదిని కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
తన ఇంటి పైగది కిటికీలు తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన
What is result? Result ఏంటి అసలు? దానియేలుని ఏం చేశాడు దేవుడు? ప్రధానిగా హెచ్చించాడు. ప్రధానిగా హెచ్చించినప్పటికీ కూడా ఒక రాజుతోనే తన యొక్క శకం ముగియలే. తదుపరి రాజులు కూడా తనను తన ఆస్థానంలో ఉంచుకునే ఒక ఉన్నతమైన వ్యక్తిగా, మరి ముఖ్యంగా చెప్పాలంటే రాజు తర్వాత రాజు, అలాగ దేవుడు ఆయన్ని హెచ్చించాడు. కారణం, అది అన్యుల దేశమైనప్పటికీ దేవుణ్ణి స్తుతించకూడదు అని అనేకమైన ఆంక్షలు కలిగినప్పటికీ కూడా దానియేలు ఏం చేస్తున్నాడంటే తనకు కలిగి ఉన్న యథార్థతను, తనకు కలిగి ఉన్న భక్తిని, తాను కలిగి ఉన్న దేవుణ్ణి స్తుతించకుండా, తన మనవులు దేవునికి తెలియజేయకుండా ఎప్పటి ఎప్పుడు కూడా ఆగిపోలేదు అని రాశాడు పరిశుద్ధాత్ముడు. ఆగిపోయాడని రాశాడా? యథాప్రకారము అనుదినము అనే మాట మీరు ఇంగ్లీష్లో ఆలోచన చేస్తే చాలా చక్కగా కనపడుతుంది. యథాప్రకారము అనుదినము, ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. మనం మానిపోతుంటాం, అప్పుడప్పుడు మానుతుంటాం, మానకూడదు. బైబిల్ కూడా అదే చెప్తుంది, కొందరు మానుకొనుచున్నట్లుగా అన్నట్లుగా రాయబడి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పది ఇరవై ఐదులో చదవాల్సిన పని. మనం మానుకునే స్థితి ఎక్కువ మనకి, ఎందుకంటే మనకు ఎక్కువ పనులు ఉంటాయి. మనకి ఎన్ని పనులున్నా, ఎన్ని డ్యూటీలున్నా, ఎన్ని బాధ్యతలు ఉన్నా ఒక్కసారిగా ప్రభు వైపు మనము మోకరించి మన మనవులను, మన పనిని, మన యొక్క సమయాన్ని ఆయనకు అప్పగించగలిగితే ఖచ్చితమైన జవాబుతో పాటు ఖచ్చితమైన రిజల్ట్, ప్రతిఫలం కూడా దేవుడు మన ముందు ఉంచుతాడు. ఇంకా అనేకమైన విషయాలు అయితే మనం చూడగలం. యోబు గారు, ఇవి నేను మీకు చెప్పను, నేను మీకు వచనాలు రాసుకోండి. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఆయన మాట్లాడితే ఏమంటాడంటే, నిత్యము దేవునితో మాట్లాడుతూనే ఉన్నాడట. ఆయన ప్రతిరోజు దేవునితోనే మాట్లాడుతున్నట్లుగా మనకు యోబు గారు కనపడతారు.
మరి కొంత ముందుకెళ్తే అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయంలో మొదటి క్రైస్తవుల్ని మనం గిన చూడగలిగితే వారు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎలా ఉన్నారు? ఎడ తెగక ఉన్నారు. తెగిపోయే సంస్కృతి నాటి క్రైస్తవులలో లేదు అని మరొకసారి నాటి క్రైస్తవులు మనకు తెలియజేస్తున్నారు. ఆదిమ సంఘము మనతో మాట్లాడుతుంది, మేము తెగిపోయే అనుభవాన్ని కలిగి లేము, అది ఎడ తెగకుండా దాన్ని కొనసాగించామని చెప్తున్నారు. ఇంకొక వ్యక్తిని మీకు నేను పరిచయం చేస్తాను. అపోస్తుల కార్యగ్రంథం పదో అధ్యాయం రెండవ వచనంలో ఆ వ్యక్తి పేరే కొర్నేలు. ఈయనను గురించి మనం ఆలోచన చేస్తే అతని యొక్క భక్తి విశ్వాసాలు ఎలా ఉన్నాయంటే మీరు చూడండి, అతను దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థన చేయువాడని రాయబడింది. ఎప్పుడెప్పుడు చేశాడంట?
ఎల్లప్పుడూ.
ఎల్లప్పుడూ అంటే అర్థం ఏంటి? ఆదివారం ఒక్కరోజేనా? శుక్రవారం ఒక్కరోజేనా? బుధవారం ఒక్కరోజేనా? లేదు లేదు, మనం ఆ విషయాన్ని ఆలోచన చేయం. కంటిన్యూగా తనకు సమయం దొరికినప్పుడు దేవునికి ప్రార్థన చేసేవాడు. అతని గురించి చాలా చక్కగా ఆ గ్రంథంలో రాయబడింది. That's కాదు. దానివల్ల కలిగిన ప్రతిఫలం ఏంటంటే తన ఇంటి వారిని, తన స్నేహితులను, తనకు సమీపముగా ఉండబడిన ముఖ్య బంధువులందరికీ కూడా ప్రభువుని పరిచయం చేశాడు. ఒక ఉన్నతమైన ఆ దేవుని పరిచారకుడిగా గ్రంథములో లిఖించబడ్డాడు. కనుక ఒకసారి ఆలోచన చేద్దాం. మన ముందు ఇంతమంది వ్యక్తులు బైబిల్లో రాయబడి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందారే, మరి మనం ఏం చేద్దాం? మనము కూడా మన చేతనైనంత మటుకు ఆ క్రమములో అటి వారిని మన ముందు ఉంచుకుంటూ, బాగా వినాలి, ఆ క్రమంలో అటు వారిని మన ముందు ఉంచుకుంటూ వారిని మాదిరిగా పెట్టుకుందాం. వారిని మాదిరిగా ఉంచుకుందాం. వారిని మాదిరిగా ఉంచితే ఆ మనకు మంచి మంచి రిజల్ట్ వస్తుంది. చివరిగా ఒక్క విషయాన్ని మీకు నేను చెప్తాను. యేసుక్రీస్తు ప్రభు అని గురించి ఆయన యొక్క టైం టేబుల్ ఏంటి అని అడిగితే, సువార్తికులలో తనను రాసిన సువార్తికులలో ఆ ఒక ఆయన మాట్లాడితే ఏమని చెప్పాడంటే, ఆయన పగలంతా బోధ చేస్తాడు. బాగా వినండి, ఆయన పగలంతా బోధ చేస్తాడంట. రాత్రి ఏం చేస్తాడు? రాత్రి ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడట. మరి రెస్ట్ ఎప్పుడు తీసుకుంటాడు? ఆయన ఈ లోకానికి రెస్ట్ తీసుకోవటానికి రాలేదు. పాప బంధకములో అరెస్ట్ అయ్యున్న వారిని విడిపించటానికి, లేకుంటే రిలీజ్ చేయటానికి, విడుదల కలిగించటానికి ఆ లోకం నుండి ఈ లోకానికి వచ్చి పగలంతా పనిచేసి, ఏ పని? దేవుని పని చేసి రాత్రంతా ప్రార్థన చేసేవాడట.
వీళ్ళందరికంటే సూపర్ కనపడతాడు కదా యేసు ప్రభు. ఎందుకు మనం అలా ఆలోచన చేయం? మనం పగలు పని చేయాలి, చెప్పండి. మనం పగలు పని చేయాలి, రాత్రి రెస్ట్, నిద్రపోవాలి. నిజంగా చెప్పండి, మనం ఎన్ని గంటలు పడుకుంటున్నాము అమ్మా? పన్నెండు గంటలు పడుకుంటున్నామా? నేను నిజంగా చెప్పండి లేండి, నేనేమనుకోను. టైం దొరికినప్పుడల్లా పడుకుంటాం, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా. నాకు పని లేదనుకోండి, నేను చేసే పని ఒకటే, నిద్రపోవడం. ఒకసారి ఆలోచన చేయండి. యేసు ప్రభు ఈరోజు మన అందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన పగలంతా దేవుని పని చేశాడు, రాత్రి కాలంలో ప్రార్థన చేశాడు. చెప్పబడిన భక్తుల యొక్క జీవితాన్ని మనం చూస్తే వారిలో ఏ కోశాన కూడా తమ కోసము అనుకున్న విధానాలు కనిపించవు. మనం ఇప్పుడు చెప్పుకున్న వీళ్ళందరిలో కూడా ఏ కోశాన కూడా తమ కోసం అనుకున్న విధానాలు వారిలో కనిపించవు. ప్రతి కూడా దేవుని కోసమే, ప్రతిది కూడా దేవుని కోసమే, ప్రతిది కూడా ప్రజల కోసమే అన్నట్లుగా ఉంటారే కానీ తమ కోసం అన్నట్లుగా ఉండరు. అలాంటి జీవితాన్ని మన ముందు ఈరోజు దేవుడు ఉంచాడంటే ఖచ్చితంగా మనల్ని మనము వారిని ఖచ్చితంగా ఆలోచన చేయాలి. వారి మనస్సులను, వారి యొక్క వారు కలిగి ఉన్న ఆ టైం టేబుల్, లేకుంటే వారు కలిగి ఉన్న ఆ స్ట్రాటజీ మనం ఒకసారి ఆలోచన చేయగలిగితే తప్పకుండా దేవుడు మనల్ని ఆ క్రమంలో నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. మనకి ఏది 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 మనకు అనుకూలమో అది చేయటానికి, మనము దీనికి నేను ప్రభు నేను దీంట్లో నేను సరెండర్ అయిపోతాను అంటే దాంట్లో నిన్ను నడిపించడానికి ఆయన ఇష్టపడతాడు. కనుక మనం అట్టి తీర్మానాన్ని కలిగి ముందుకు నడుద్దాం. అట్టి అట్టి క్రమంలో మనం ముందుకు నడిచి మన ప్రార్థనకి జవాబును తెచ్చుకుందాం. మన ముందు దేవుడు ఇచ్చిన ఆ ఉన్నతమైన స్థితి మనం ఖచ్చితంగా పొందుకుందాం. అట్టి స్థితి దేవుడు మనందరికీ కలిగించును గాక. ఆమేన్. తదుపరిగా అన్నగారు వచ్చి కొద్ది నిమిషాలు మనకు దేవుని వాక్యాన్ని అందించిన తదుపరి ఆరాధన క్రమంలోకి వెళ్దాం. పౌలన్న గారికి సమయాన్ని అప్పగిస్తాం.